నిన్నటి తరం ప్రేక్షకులకు నటుడు balaji గారి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన డైలాగ్ డెలివరీ స్టైల్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి. ఆయన స్టైల్ ని నాడు చూసిన వారు ఆయన్ని జూనియర్ రజనీకాంత్ అని పిలిచేవారు. ఇక balaji గారి విషయానికి వస్తే ఈయనది రాజమండ్రి పక్కన తాపేశ్వరం అయినా ఆయన చదువుకుంది నెల్లూరులో. ఇక ఈయన మొదట జంధ్యాల గారి నాలుగు స్తంభాలాటలో చిన్న వేషం వేశారు. ఆ తర్వాత దాసరి నారాయణరావు గారు ఆయనకు ఓ ఆడది ఓ మగాడు చిత్రంలో సాఫ్ట్ విలని క్యారెక్టర్ ఇవ్వడంతో ఆయన అసలు కెరియర్ స్టార్ట్ అయింది. ఈ నేపథ్యంలో ఆయన కుటుంబం గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ balaji గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. balaji గారు కాలేజీ చదువుతున్న రోజుల్లోనే నాటకాలు వేసేవారు. ఇక ఆయన నెల్లూరులోనే సర్వోదయ కాలేజీలో బీకామ్ లో చదివేటప్పుడు మెగా బ్రదర్ నాగబాబు గారు నెల్లూరులోని విఆర్ కాలేజీలో బిఏ చదివారు. దాంతో వారిద్దరికీ మంచి పరిచయం ఏర్పడింది. నెల్లూరులో కూడా వారి ఇల్లు చిరంజీవి గారి బిల్డింగ్ పక్కనే ఉండేది. దాంతో నాగబాబు గారితో కలిసి చిరంజీవి గారు నటించిన ప్రతి చిత్రాన్ని మొదటి షో చూసేవారు. కాలేజీ నాటకాలు బహుమతి వచ్చినప్పుడు ఆయన చిరంజీవి ద్వారానే ఆ అవార్డును అందుకున్నారు. ఇక అక్కినేని గారు నటించిన యువరాజు చిత్రంలో ఈయనను స్క్రీన్ టెస్ట్ చేయకుండానే తీసుకున్నారు. ఆ తర్వాత వెంటనే మరోసారి దాసరి గారి దర్శకత్వంలో ఆయన నటించిన ఎమ్మెల్యే ఏడుకొండలు చిత్రంలో నటించారు. ఇక ఆయనకు దాసరి గారి ద్వారా విజయ బాపినీడు గారు దర్శకత్వంలో చిరంజీవి సుహాసిని నటించిన మగ మహారాజు చిత్రంలో చిరంజీవి తమ్ముడు క్యారెక్టర్ వచ్చింది. ఆ చిత్రానికి balaji గారిది కీలక పాత్ర. ఇంట్లో అన్నయ్యని చూసి భయపడుతూ చెడు వ్యసనాలకు లోనై ఇంట్లో నుంచి డబ్బులు దొంగతనం చేస్తే అన్నయ్య చేతిలోనే పట్టుబడి బెల్ట్తో కొట్టించుకుని ఒక్కసారిగా అన్నయ్య ముందే సిగరెట్ వెలిగించి అన్నయ్యని తన రౌడీ గ్యాంగ్ తో ర్యాగింగ్ చేసి కొట్టించాలని చూసే పాత్ర అది. అన్నయ్యని తన స్నేహితులతో హిజ్రాలతో కలిసి అన్నా రోరన్నా ఎవరేమనుకున్నా అన్న పాట మొత్తం ఆయన మీదనే ఉంటుందంటే ఆ పాత్రకున్న ప్రాముఖ్యం అర్థం చేసుకోవచ్చు. ఆ పాత్ర ఆయన కెరియర్ లోనే మైలురాయి. ఈ చిత్రం విజయంలో కూడా ఆయన పాత్ర కీలకమని చెప్పొచ్చు. ఆ తర్వాత చిరంజీవి గారు నటించిన మహానగరంలో మాయగాడులో కూడా నటించారు. ఇక బాలకృష్ణ గారు నటించిన తమిళ రీమేక్ మంగమ్మ గారి మనవడి చిత్రంలో వై విజయ్ గారు వ్యాంప్ క్యారెక్టర్ లో నటిస్తే ఆమెకు తమ్ముడుగా భాయా భాయా అనే క్యారెక్టర్ balaji గారిది. దీనిలో ఆయన కామెడీతో కూడా చక్కని విలనిజం చేశారు. ఇక మోహన్ బాబు గారి సొంత బ్యానర్ అయిన లక్ష్మీ ప్రసన్న బ్యానర్ లో వచ్చిన రగిలే గుండెలు, జగపతి బాబు వాళ్ళ సొంత బ్యానర్ అయిన జగపతి ఆర్ట్స్ లో లంచవతారం వంటి చిత్రాలలో యంగ్ హీరోగా నటించారు. ఇక ఈయన తానే నిర్మాతగా మారి సినిమా ఫీల్డ్ కు వచ్చిన ఐదేళ్లలోనే ఘర్షణ, హీరో కార్తిక్ తో తెలుగు తమిళ భాషల్లో రుద్రుడు అనే చిత్రం నిర్మించారు. ఇది డిజాస్టర్ కావడంతో ఆర్థికంగా చితికిపోయారు. తర్వాత బుల్లితెరపైకి వచ్చారు. ఎండమావులు, కలవారి కోడళ్ళు, అంతరంగాలు వంటి ఎన్నో సీరియల్స్ లో నటించారు. ముఖ్యంగా రాధిక గారికి చెందిన radar media Telugu Tamil T V serials తీసే balaji టెలిఫిలిమ్స్ లో ఎన్నో సీరియల్స్ చేశారు. ఇక ఆయన తండ్రికి శోభన్ బాబు గారు బాగా తెలుసు. దాంతో ఆయన తండ్రి తన కుమారుణ్ణి శోభన్ బాబు గారికి పరిచయం చేస్తే కొద్ది రోజుల్లోనే శోభన్ బాబు గారు నటించిన బంధం చిత్రంలో ఆయనతో కలిసి నటించారు. ఇక టీవీ రంగంలో బిజీ కావటం, యుఎస్ లో మూడేళ్లు గడపటం, చెన్నై నుంచి ఇండస్ట్రీ హైదరాబాద్ కు రావడంతో మరలా తాను పది మంది దృష్టిలో పడేందుకు విజయ నిర్మల కృష్ణ గారులతో కలిసి విజయ నిర్మల గారి దర్శకత్వంలో తాను హీరోగా నటిస్తూ సోల్జర్ అనే చిత్రాన్ని తానే నిర్మించారు. కానీ ఆయన నిర్మాతగా మారిపోయారు అని భావించి అవకాశాలు తగ్గడం ప్రారంభమైంది. ఇక balaji గారి అక్క మరెవరూ కాదు, బాహుబలి ప్రభాస్ కు పెంపుడు తల్లిగా నటించిన రోహిణి గారు. రోహిణి గారు చిన్నప్పుడు నటించిన యశోద కృష్ణ, భక్త ప్రహ్లాద వంటి చిత్రాలు షూటింగ్స్ కి పిల్లాడిలా అక్కతో కలిసి వెళ్లేవారు. balaji గారు నల్లగా స్టైల్ గా ఉండటం చూసి అందరూ ఆయన్ను జూనియర్ రజనీకాంత్ అని, తెలుగు రజనీకాంత్ అని పిలిచేవారు. రజనీ కూడా ఆయనను నిజ జీవితంలో ఈయన్ను చూపించే మేనరిజం చూసి అచ్చం నాలానే ఇమిటేట్ చేస్తున్నావే అంటూ అడిగేవారట. ఇక ఆయన ప్రస్తుతం తన కుమారుడు ఎంఎస్ పూర్తి చేయడంతో ఆయన్ను హీరోగా పరిచయం చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇక balaji గారి అక్క రోహిణి గారు బిజీగా ఉన్న రోజుల్లోనే రఘువరన్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకు వీరికి ఒక కుమారుడు కూడా ఉన్నారు. కొడుకు పుట్టిన కొన్నాళ్లకు మనస్పర్ధలు కారణంగా వీరు విడిపోవడం జరిగింది. అనారోగ్యంతో రఘువరన్ గారు కూడా చనిపోవడంతో ఒంటరైన రోహిణి గారు ఇప్పుడు తన కొడుకుతో జీవిస్తున్నారు. ప్రస్తుతం రోహిణి గారు బాహుబలి, రంగస్థలం, సైరా వంటి ఎన్నో విజయవంతమైన చిత్రాలలో హీరో హీరోయిన్స్ కి మదర్ గా నటించి అలరిస్తున్నారు. balaji గారి అక్క బావ ఇద్దరూ కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్న నటీమణుడు. ఏది ఏమైనా balaji గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.